Friends, Rayudu Ramadevi vantakaalu. ఈరోజు మనం రోటి పచ్చడి చేసుకుందాం. రోటి పచ్చడికి ఏం కావాలంటే కొత్తిమీర పచ్చడి అనమాట ఇవాళ మనం చేసుకునేది. దానికి ఏం కావాలంటే ఒక కట్టేమో కొత్తిమీర, పచ్చిమిరకాయలు, మనం కారం తీసుకునేంత, ఇది కారం ఉంటుంది అందుకని నేను ఎనిమిదో తొమ్మిది తీసుకున్నాను. మూడు టమాటాలు. దీనికి కావాల్సినవి ఏంటంటే దీంట్లో మనం నూరేటప్పుడు మీకు వేయించేటప్పుడు అన్నీ చూపిస్తాను. టమాటాలు, పచ్చిమిరకాయలు ఇవన్నీ కట్ చేసుకోవాలా. ఇవన్నీ కడిగేసి పక్కన పెట్టాను. ఇవన్నీ చూసారా, ఇట్లా కట్ చేసుకుంటే మనం వేయించేటప్పుడు పేలకుండా ఉంటాయి పచ్చిమిరపకాయలు. ఇవన్నీ సన్న సన్న ముక్కలు వేసుకొని పొయ్యి మీద వేసుకోవాలా. వేసుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు ఏం కావాలో, వాళ్ళు ఏమి అంచాలో చూపిస్తాను. ఇది రో రోటి పచ్చడి అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం దీంట్లో మినపప్పు ఒక స్పూన్ మినపప్పు, రెండు స్పూన్లు ఒక స్పూన్ ధనియాలు, చింతపండేమో మనం కొంచెం వేసుకుందాం. చింతపండు జ్యూస్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది, తొక్కు తొక్కలు లేకుండా ఉంటాయి అన్నమాట. నువ్వులు నువ్వులేమో రెండు స్పూన్లు వేసుకుందాం. ఇవన్నీ మనం వేయించుకోవాలా, వేయించుకొని పక్కన పెట్టుకోవాలా. చిన్న ఉల్లిపాయలు ఇవన్నీ మీకు వేయించేటప్పుడు ఇవన్నీ చూపిస్తాను. ఈ చట్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. కొంతమంది శనక్కాయ పప్పులు వేసుకుంటారు, మా ఇంట్లో కొంతమంది శనక్కాయ పప్పులు తినరు, అందుకనే మేము వేయటం లేదు. ఇట్లా చేసినా కూడా చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే. కొత్తిమీర కూడా సన్నగా కోసుకుందాం. ఇవన్నీ కోసినాక మనం పొయ్యి దగ్గరికి వెళ్దాం. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మీరే చూస్తారు కదా, ఇవన్నీ రోటి పచ్చడి అనమాట. మీకు వీలు ఉంటే చిన్న రోట్లో అయినా నూరుకోవచ్చు. మనకి పొయ్యి దగ్గర చిన్న రోలు ఉంటుంది కాబట్టి ఆ రోట్లో అయినా మనం నూరుకోవచ్చు. ఎక్కువ పచ్చడి కాదు, కొంచెమే అవుతుంది. ఇది ఒక కట్టే కదా. ఇప్పుడు ధనియాలు వేసుకుందాం. రెండు చెంచాలు ధనియాలు, ఎందుకంటే అవి కొంచెం వేగాలి కదా. ఈ కాస్త వేగిన తర్వాత మనం జీలకర్ర నువ్వులు వేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. ఇక నువ్వులు కూడా రెండు స్పూన్లు వేసేసుకుందాం. ఇవి బాగా వేగిపోవాలన్నమాట, ఎర్రగా వేగాలన్నమాట, నలుపు రాకూడదు. మాడిని అంటే టేస్ట్ రాదు, చట్నీ టేస్ట్ రాదనమాట. తెల్ల నువ్వులు వేసుకుంటే చాలా అంటే బాగా చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. వేగిపోయినాక పక్కన పెట్టుకుందాం. తర్వాత పచ్చిమిరపకాయలు వేయించుకుందాం. ఫస్ట్ నూనె వేసుకుందాం, పచ్చిమిరపకాయలు వేయించుకు వేసుకుందాము. నూనె వేసినాక పచ్చిమిరపకాయలు వేయించుదాం.
కాస్త వేగిన తర్వాత టమాటాలు వేసుకుందాం. ఈ మగ్గినాక టమాటాలు వేసుకుందాం. ఇవన్నీ వేయించి పక్కన పెట్టేసుకుందాం. దీంట్లోనే టమాటాలు వేయచ్చు, కానీ మనం రోట్లో నూరుకుంటాం కాబట్టి వేయించి పక్కన పెట్టుకుందాము. కానీ రోటి పచ్చడి చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. వేగిని తీసేద్దాం. ఇట్లా బాగా వేయాలండి, వేగితేనే చాలా బాగుంటాయి అన్నమాట. ఎప్పుడైనా మిరపకాయలు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసేద్దాం. టమాటాలు వేసి దాంట్లో లైట్గా కొంచెం ఉప్పు వేద్దాము. ఉప్పు వేస్తే తొందరగా మగ్గుద్ది అనమాట. గల్లుప్పు వేసుకుందాము. ఎప్పుడైనా నూరేటప్పుడు పచ్చళ్ళకి కానీ పప్పులాగా పప్పుచారులకు కానీ గల్లుప్పు అయితేనే రుచిగా ఉంటుంది. గల్లుప్పు వేసుకుందాం. చిన్న చెంచా వేసుకుందాం. ఇంకా మూత పెట్టేసేద్దాం. కలిపేసి మూత పెడదాం. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, సన్నగా చక్కగా బాగా మగ్గిపోతాయి. చిన్నులపాయలు వేసుకుందాం. చిన్నులపాయలు వేసుకుందాం, దాంట్లోనే మగ్గిపోతాయి. ఇప్పుడేమో దాంట్లో కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొత్తిమీర కట్టేస్తున్నాను అనమాట, అంటే ఎక్కువ కాదు కదా. ఇది అయిపోయిన తర్వాత దాంట్లో చింతపండు పులుసు వేసుకుందాం. మామూలుగా మీరు చింతపండు కూడా దాంట్లోనే వేసుకోవచ్చు. నేను పులుసు చేశాను, కొంచెం పిసికేసి పక్కన పెట్టాను, దానికి ఎక్కువ కూడా పట్టవు. అట్ట పోసి ఇంక ఈ మగ్గిన తర్వాత మనం రోటి దగ్గరికి వెళ్ళిపోదాం. ఇవన్నీ వేయించుకున్నాం కాబట్టి ఇవన్నీ తీసుకెళ్ళటం. ఈలోపు రోడ్లు కడుక్కుంటాం. ఇంక అయిపోయినాయి, తీసేద్దాం. ఇట్లా మగ్గితే చాలన్నమాట. ఇంక నూరేసేసుకుందాం. నూరి తాలింపు పెట్టుకుందాం.
ఫస్ట్ మనం ఇవన్నీ వేయించుకున్నాం కదా, ఈ నువ్వులు ఇవన్నీ ఫస్ట్ ఈ నువ్వు ఈ నూరుకుందాం. ఎందుకంటే ఈ తొందరగా నలగవు కదా పచ్చట్లోకి. ఈ మెత్తగా నూరుకొని పక్కన పెట్టుకుందాం. పచ్చడి నూరినాక మళ్ళీ లాస్ట్లో వేసుకుందాము. మెత్తగా నూరుకోవాలా. చూసారా అట్లా మెత్తగా నలిగిపోయింది. అంటే మెత్తగా అంటే మరీ మెత్తగా కాదు, కొంచెం బరకుండాలా. మళ్ళీ నూరేటప్పుడు మళ్ళీ మెత్తగా మెత్తగా అయిపోద్ది కదా. కాస్త పంటికి తగులుకుంటే ఉంటుంది, బాగుంటుంది అనమాట. పంట కింద నగిలింది అనుకోండి, అదొక టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా తీసేద్దాం. తీసేసి ఇంకా ప పచ్చడి నూరేసేసుకుందాం. నూరు ముందు పచ్చిమిరపకాయలు వేసుకొని నూరుకుందాం. ఇది ఒక్కరు మెత్తగా అయినాక కొంచెం కచ్చపచ్చ నరిగి కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర కూడా వేసేసి నూరేసుకుందాం. ఈ పొడి కూడా వేసేసి నూరేద్దాం. ఇప్పుడు వేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడి మెత్తగా నూరుకోవాలా, మెత్తగా నూరుకుంటేనే రుచిగా ఉంటుంది. నలిగిపోయిందిగా, తీసేద్దామా? ఇంకా తీసేద్దాం. నలిగిపోయింది. ఇంకా తాలింపు వేసుకుందాము. చూడండి, రోటి పచ్చడి అయితేనే ఎంత టేస్ట్గా ఉంది, మంచి సువాసన వస్తుంది. మీకు కూడా వస్తుంది అనుకుంటున్నాను వాసన. ఎంతో రుచికరమైన కొత్తిమీర టమాటా పచ్చడి మీరు కూడా ఒకసారి చేసుకోండి. తాలింపు పెడుతున్నాను పచ్చడికి. నూనె వేసుకుందా, కొంచెం నూనె ఎక్కువే పట్టుద్ది, సరిపోతుంది. తాలింపు గింజలు వేసే ముందు నూనె కాకరత్వే వేయచ్చు, ఎందుకంటే మాడిపోతాయి. హైలోనే పెట్టుకుంటాం కాబట్టి. వేసి చిన్నులపాయలు ముందు వేద్దామా, మిరపకాయలు కూడా వేసుకుందాం. పచ్చడి కూడా వేసేసుకుందాం.
ఫస్ట్ కరివేపాకు వేసుకుందాం. చట్నీ కోసుకొచ్చేటప్పటికి లేట్ అయిందనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది చట్నీ. చట్నీ చూసారు కదా ఎంత బాగుందో. ఇదే వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు, ఒకసారి మీరు చేసుకొని మాకు కూడా కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.